జనవరిలో మంత్రి లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళగిరిలో MPL four cricket పోటీలు నిర్వహిస్తున్నారు. Nara Brahmani, M P Sanaa Satish, hero Nikhil Siddhartha పోటీలను ప్రారంభించారు. ఇవాళ నుంచి జనవరి ఇరవై ఒకటి వరకు నిర్వహించే ఈ పోటీల్లో మొత్తం నూట ఇరవై ఐదు టీములు పాల్గొంటున్నాయి. ఇవాల్టి మ్యాచ్ను బ్రాహ్మణి టాస్ వేసి ప్రారంభించారు. మంగళగిరిలో ఇలాంటి పోటీలు నిర్వహించడం సంతోషకరమని నిఖిల్ తెలిపారు. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని నిఖిల్ ఆకాంక్షించారు.
రీసెంట్గా the business reformer of the year Economic Times అని ఇచ్చారు. అది మామూలు విషయం కాదండి. It's huge compliment. వేల కోట్ల, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మనకు వస్తున్నాయి. బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటాం దాన్ని మనం. లైక్ డాలర్స్ పరంగా చూసుకుంటే అది చాలా అరుదుగా అరుదుగా వస్తుంది ఒక స్టేట్ కు opportunity, and that is because of great leadership. And అలాగే బ్రాహ్మణి గారు ఉన్నారు. బ్రాహ్మణి గారు is such is is a great woman అండి. Like not just a leader, but even ఆవిడ చేసే సోషల్ సర్వీస్ కానివ్వండి, and she is also been given the award by Economic Times as the most powerful business women. So దానికి కూడా కంగ్రాచులేషన్స్ ఆవిడకి. అండ్ అందరికన్నా ముందు we have to say a very happy birthday, guys. కలిసి చెప్దామా బ్రాహ్మణి గారికి? హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి గారు. So it's a very special day అండి. బ్రాహ్మణి గారు బర్త్డే నుంచి స్టార్ట్ చేసుకొని లోకేష్ అన్న గారి బర్త్డే వరకు ఈ క్రికెట్ మ్యాచెస్ జరగబోతున్నాయి. Hundred and twenty eight teams,
Hundred twenty eight sir.
one twenty eight teams participate అవుతున్నాయి. థౌసండ్స్ ఆఫ్ ప్లేయర్స్ పార్టిసిపేట్ అవుతారు. అలాగే నాకు తెలిసి లక్షల్లో కూడా ప్రైజ్ ఉన్నట్టుంది కదా. ఎవరు కొడతారంటారు? ఏ టీం కొడుతుంటారు? మంగళ ప్రీమియర్ మంగళగిరి ప్రీమియర్ లీగ్. సరే, చూద్దాం. జనవరి ట్వంటీ ఫస్ట్ చూద్దాం. లోకేష్ అన్న గారు బర్త్డే రోజు వాడికి ప్రైజ్ ఇద్దాం. So wishing all the teams best. And sir గారు ఇక్కడ ఉన్నారు. లైక్ you know all the పెద్దలు ఎవరైతే స్టేజ్ మీద ఉన్నారో అందరికీ పేరు పేరు నమస్కారం. అలాగే మీడియా మిత్రులకి, అలాగే మంగళగిరి ప్రజలందరికీ. గైస్, చూస్తుంటే చాలా చాలా ముచ్చటేస్తుంది. డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, నీట్నెస్ కానీ, బ్యూటీ కానీ, బిల్డింగ్స్ కానీ, కంపెనీస్ కానీ, ఇవన్నీ చూస్తుంటే చాలా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.